అందరికీ నమస్కారం. ఈ సంవత్సరం వినాయక చవితి తిథి సెప్టెంబర్ ఏడు నుండి సెప్టెంబర్ పదిహేడు వరకు ఉంటుంది. ఈ పదకొండు రోజులు చాలా శక్తివంతమైనవి. ఈ పదకొండు రోజుల్లో ఏదో ఒక్క రోజున గణపతికి ఇష్టమైనవి నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటిపై గణపతి ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి ఈ పదకొండు రోజుల్లో మీకు వీలైనన్ని రోజులు లేదా కనీసం ఒక్క రోజైనా సరే మీ పూజ గదిలో ఉన్న గణపతి విగ్రహానికి కానీ మీ వీధిలో ప్రతిష్ఠించిన పెద్ద గణపతి విగ్రహానికి కానీ కొన్ని పుష్పాలను సమర్పించండి. కొన్ని నైవేద్యాలను తయారు చేసి సమర్పించడం చేస్తే ఈ సంవత్సరం అంతా మీకు ఎలాంటి కష్టాలు లేకుండా ఆ విఘ్నేశ్వరుడు మీ మీ ఇంటిని రక్షిస్తాడు. మీరు చేసే ఏ పరిహారాలు అయినా సరే ఈ పదకొండు రోజుల్లో చేస్తేనే మంచి ఫలితం ఉంటుంది. వినాయకుడికి ఎక్కువగా తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ పదకొండు రోజుల్లో అనగా సెప్టెంబర్ పదిహేడవ తేదీ వరకు ఏదో ఒక్క రోజున వినాయకుడికి నైవేద్యంగా బెల్లంతో తయారు చేసినవి వంటకాలు కానీ ఏవైనా సమర్పిస్తే మీ మనసులో ఉన్న కోరికలన్నీ కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. మరి ముఖ్యంగా అటుకులతో కలిపిన బెల్లాన్ని గణపతికి నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంట్లో ధనధాన్యాలకు లోటు లేకుండా అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా గణపతికి గరక అంటే చాలా ఇష్టం కాబట్టి వినాయకునికి గరక సమర్పిస్తే మీ కుటుంబంపై కనీసం అనుగ్రహం ఉంటుంది. అలాగే ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడబోతున్నారు అలాంటి వారు వినాయకుడికి నమస్కారం చేసుకుని కొబ్బరికాయను సమర్పిస్తే ఈ సంవత్సరం అంతా మీకు డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. అలాగే చెరుకు బిడలను నైవేద్యంగా సమర్పించిన డబ్బు కష్టాలు ఉండవు, అప్పుల సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు లభించాలన్నా మీ కుటుంబమంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలంటే ఆ గణపతికి పాయసాన్ని నైవేద్యంగా సమర్పిస్తే ఆ వినాయకుణ్ణి ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. ముఖ్యంగా ఈ వినాయక తిథి రోజుల్లో రుద్రాక్షలు ధరిస్తే చాలా మంచిది. రుద్రాక్షను ధరించే ముందు రుద్రాక్షలు పాలతో అభిషేకం చేసి పూజ చేయాలి. పూజించిన రుద్రాక్షలు ధరించడం వల్ల మీ జీవితంలో ఉన్న అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. శనగపప్పుతో పంచదార కలిపి ఆవుకు తినిపిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ పరిహారం గణపతి అనుగ్రహాన్ని ఇస్తుంది. అలాగే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొంతమంది హిజ్రాయిలకు బుధవారం రోజున డబ్బులు దానం చేస్తే మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా సిరి సంపదలతో జీవిస్తారు. వినాయకుని విగ్రహాన్ని మగవారు నిమజ్జనం చేస్తేనే మంచిది. గణపతిని నిమజ్జనానికి తీసుకువెళ్లే ముందు వినాయకుడికి నమస్కారం చేసుకొని తొమ్మిది గుంజీలు తీస్తే చాలా మంచిది. వినాయకుడికి పసుపు అంటే చాలా ఇష్టం కాబట్టి గణేశుడికి పసుపు పువ్వులు సమర్పిస్తే చాలా మంచిది. కొబ్బరికాయతో తయారు చేసిన నైవేద్యాన్ని గణపతికి సమర్పిస్తే మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండి ఉంటుంది. నువ్వులతో తయారు చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే ఏడు తరాల ఐశ్వర్యం లభిస్తుంది. జమ్మి ఆకులు కూడా గణపతికి ఎంతో ప్రీతికరమైనది కాబట్టి ఓం విఘ్నేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ వినాయకునికి జమ్మి ఆకులను సమర్పించండి. అలాగే మీ మనసులో ఉన్న కోరికలను వినాయకుడికి చెప్పుకోండి. ఈ పరిహారాన్ని చేయడం వల్ల ఆ గణపతి త్వరగా సంతోషిస్తాడు. ఆయన అనుగ్రహం మీ కుటుంబంపై తప్పకుండా ఉంటుంది. నరదిష్టి అనేది చాలా భయంకరమైనది. మన ఇంటిపైన నరదిష్టి పడితే మాత్రం ఎన్నో కష్టాలను అనుభవించవలసి వస్తుంది. కాబట్టి మీ మీద నరదిష్టి ఉందని భావిస్తే కొన్ని పైసలు తీసుకొని మీ మీది నుంచి మూడుసార్లు తింపుకోండి. ఆ తరువాత వాటిని ఎవరు తిరగని ప్రదేశంలో పాడేయాలి. ఇలా చేయడం వల్ల కుటుంబం ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆర్థిక కష్టాల నుంచి బయటపడడానికి ఆవుకు పచ్చిగడ్డిని తినిపిస్తే జాతకంలో ఉన్న దోషాలు నశించి ఆర్థిక ఇబ్బందులను తొలగిపోతాయి. ఇక వ్యాపారాలు చేసేవాళ్ళు బెల్లమన్నాన్ని తయారు చేసి గణపతికి నైవేద్యంగా సమర్పిస్తే మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. వ్యాపారంలో డబ్బు నష్టాలు లేకుండా లాభాలు పెరుగుతాయి. అలాగే మీరు చేసే పనులు ఎలాంటి ఆటంకాలు రాకుండా ఉండాలంటే వినాయకుడికి అరటి పండ్లను సమర్పించండి. వినాయకుడు ఎర్ర పూలతో పూజ చేస్తే మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఎర్ర మందారం అలాగే గన్నేరు పూలు అంటే వినాయకుడికి చాలా ఇష్టం కాబట్టి మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. మీ ఇంట్లో సంపద పెరగాలంటే మందార పూలతో కానీ గన్నేరు పూలతో కానీ గణపతిని పూజించండి. జిల్లేడు పూలతో గణపతిని పూజిస్తే తొందరగా కరుణిస్తాడు. గణపతిని పూజించిన ఈ పూలను మహిళలు తలలో పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది. గణపతి పూజలో తెలుపు రంగులో ఉండే పుష్పాలు ఉపయోగించకూడదు. గణపతికి శనగలంటే చాలా ఇష్టం కాబట్టి గణపతికి శనగలను నివేదిస్తే గణపతి సంతోషపడి కోరిన కోరికలన్నీ తీరుస్తాడని నమ్మకం. వినాయకుడికి పులిహోర నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. మీ కష్టాలన్నీ తీరిపోతాయి. అదృష్టం బాగా కలిసి వస్తుంది. మీ స్వంతింటి కల త్వరగా నెరవేరాలంటే ఎండు ద్రాక్షలను గణపతికి నివేదించండి. దీంతో పాటు మీ స్వంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. జామ పండ్లను నైవేద్యంగా పెడితే మీ కుటుంబానికి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలంటే వినాయకుడి విగ్రహం ముందు ఇరవై ఒక్క గరిక ఆకులను పెట్టి మీ కోరికలను మనసులో అనుకుంటూ గణపతికి నమస్కారం చేసి అతి త్వరలోనే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. దానిమ్మ పండ్లను నైవేద్యంగా పెడితే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. అలాగే గణేశుడు నుదిటిని పైన కుంకుమ రాసి అదే కుంకుమను మీ నుదుటి పైన తిలకంగా పెట్టుకోండి. ఇలా చేస్తే నిలిచిపోయిన పనులన్నీ పూర్తి అవుతాయి. ప్రతి పనిలో విజయం ఉంటుంది. అలాగే గణపతి ఆలయానికి వెళ్ళి లడ్డును సమర్పించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇలా చేయడం వల్ల గణేశుని అనుగ్రహం లభిస్తుంది. అప్పుల కష్టాలు తొలగిపోతాయి. ముఖ్యంగా అథర్వ శీర్ష పారాయణం చేయడం వలన గణేశుడు త్వరగా సంతోషించి భక్తులపై వరాలు కురిపిస్తాడు. సాధారణంగా ఏదైనా పండగ వచ్చినప్పుడు పూజలో వెండి వస్తువులను వాడతాము. అయితే వినాయకుని పూజలో మాత్రం వెండి వస్తువులను ఉపయోగించకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.